హలో ఎవ్రీవన్, మా అమ్మ చేసే Mirchi Bajji recipe ఇది. దీనికోసం ఒక కప్ శనగపిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలి ఉండలు లేకుండా. అందులోకి పావు టీ స్పూన్ వంట సోడా, 2 స్పూన్స్ ఓమా. ఓమా మేము కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటాము, దానివల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. సాల్ట్ సరిపడినంత యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పిండి మనం పట్టించుకున్నదైతే చాలా టేస్ట్ ఉంటుందండి, బయట కొన్నదైతే మంచి క్వాలిటీ తీసుకోవాలి. సో మా అమ్మ కారం వేయడం మర్చిపోయింది, కొంచెం కారం అండ్ సాల్ట్ అడ్జస్ట్ చేస్తూ కలుపుకోవాలి. మనం చేయి పెట్టి చూస్తే పిండి అనేది ఇలా ఉండాలి, అప్పుడు బాగా వస్తాయి. సో ఇప్పుడు దొడ్డు మిరపకాయలను తీసుకొని కొనలన్నీ కట్ చేసేసి మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఇలా 3 ఫింగర్స్తో మిర్చిని పట్టుకొని పిండి లోపలికి వెళ్లకుండా తీసి బాగా హీట్ అయిన ఆయిల్లో వేయాలి. బజ్జీలు వేసిన వెంటనే కలపకూడదు, అవి కాసేపు అయ్యాక ఇలా పైకి వస్తాయి. సో మంటని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. బజ్జీలు బాగా కాలిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతాయి. సో అప్పుడు తీసి మనం ప్లేట్లో వేసుకోవడమే. పిండి మిగిలిందని మా అమ్మ ఆలుగడ్డ బజ్జీలు కూడా చేస్తుంది. సో దీనికోసం మిగిలిన పిండిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. సో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను ముంచి హీట్ అయిన ఆయిల్లో వేసుకోవడమే. అంతే, మన బజ్జీలు రెడీ అయిపోయాయి. సో ఆనియన్ లెమన్తోనే కాకుండా ఇలా కొత్తిమీర చట్నీతో కూడా ట్రై చేయండి, సూపర్ కాంబినేషన్ ఉంటుంది.